కానీ మేకలలో కానీ రకరకాల బ్రీడ్స్ ఉన్నాయి. సో వీటి యొక్క అవగాహన అనేది మనకు కలుగుతూ ఉంది. తర్వాత పంటలు పండిస్తున్నారు. తర్వాత వేప నూనెతోని ఇట్లాంటి పశువుల అందాల పోటీలు, తర్వాత వీటి యొక్క ఎగ్జిబిషన్. సో దీంతో మన ఓకే, ఈ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ thank you very much.
చెందిన మాజీ మార్కెట్ చైర్మన్ ఎర్ర యాకురెడ్డి గారు తమ సందేశాన్ని.
ఏర్పాటు చేసుకున్న పశువుల కుమారస్వామి గారికి, శాంతిసేన గౌరవ అశోక్ గారికి, ఈ కార్యక్రమం పశువులను ఇబ్బంది పెట్టే రకంగా ఆ రోజుల్లో కార్యక్రమాన్ని వదిలేసి మరోసారి హృదయపూర్వక కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాం. చూడడం చాలా సంతోషకరం. పశువుల సంత ఈ పశువుల ద్వారా వచ్చేటువంటి ఎరువును పోసి మరి ఎక్కువ దిగుబడి తీసుకొచ్చేటువంటి అవకాశాలు ఆ రోజుల్లో ఉండే. ఇలా రాను రాను అంతా మరి ఎరువులతోటి మరి పెస్టిసైడ్స్ తోటే పంటలు పండించేటువంటి పరిస్థితికి వచ్చింది. మరి ఈ రోజుల్లో పశు సంపద అనేది ఎంతో అవసరం. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఉత్సాహం కలిగించే విధంగా అందాల పోటీలు నిర్వహించడం శుభసూచకం. ఇలాంటి కార్యక్రమాలు ఇంకా రాను రాను నిర్వహించాలి. రైతులందరూ కూడా పాడి సంపదను మరి కొద్ది కొద్ది ఆవుల పెంపకం అనేది పెరుగుతూ ఉన్నది. ఇంకా.